ఈరోజు నేను సొర్రపిట్టు చేస్తున్నానండి. ఇంటికి వచ్చినాయి తీసుకున్నాను రెండు వందల మూడుని. శుభ్రంగా ఆవిడే కోసి ఇచ్చింది, నేను క్లీన్ చేసేసుకున్నాను శుభ్రంగా. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందామండి. ఈరోజు నేను సొరపిట్టు చేస్తున్నానండి. ఇంటికి వచ్చినాయి మూడు సొరలు యాభై రూపాయలు, సారీ రెండు వందలు పెద్దయే. ఆవిడే కోసిచ్చింది, నేనైతే క్లీన్ చేసేసుకున్నాను. పొయ్యి మీద గిన్నె పెట్టానండి, వాటర్ పెట్టానంటే ఉడకబెట్టుకోవాలి. ఇది ఉడకబెట్టుకుని పైదంతా తీసేయాలండి, ఇసుక ఇసుక కింద ఉంటుంది, లేకపోతే బాగోదు. ఇందులో వేసేసుకుందాము. గిన్నెలో వాటర్ వేసి పెట్టాను కదండి, స్టవ్ వెలిగించుకుందాం. ఇది ఉడకాలి, ఉడికే వరకు ఆగుదాం. ఉడుకుతుందండి, ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం, చల్లారాలి. క్లీన్ చేసుకోవాలంటే మనం ఇది చల్లారి లోపల మనం క్లీన్ చేసుకునే లోపల పక్కన బాండి పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకుందాము. ఉల్లిపాయలు వేయించుకోవచ్చు ఈ లోపల. ఆయిల్ సరిపడా ఆయిల్ అండి, ఎక్కువే పడుతుందండి దీంట్లోకి. సొర్ర పిట్టండి ఇది. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్వింది. పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయలు అండి వేగుతూ ఉంటాయి. లోపల మనం అంతా క్లీన్ చేసుకుందాము. ఉడకబెట్టేసాం కదండి, ఇదంతా ఇలా తీసేసుకోవాలి. లేకపోతే ఇసుక ఇసుక కింద ఉంటుంది, తినలేము. ఇసుక అండి అది, తీసేయాలి. ఇలా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి తెల్లగానే. మొత్తం అన్నీ ఇలాగే చేసేసుకుందాము. మొత్తం తీసేద్దామండి ఇలాగే. మొత్తం తీసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి, దాన్ని కడుక్కోవాలి శుభ్రంగానే. ముక్కలన్నీ క్లీన్ చేస్తానండి సొర ముక్కలు. ఇప్పుడు ఇందులో మసాలాలు వేసుకుందాము. పసుపు, ఉప్పు, కారం అంటే సరిపడా అండి, సరిపడా కారం, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, ఘాటు ఉండాలి కూరకి. అలాగే గరం మసాలా, పొడి మసాలా ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. ఇలాగా అన్నీ వేసాం కదండి, మసాలా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీని. ఈ ఎముకలు కూడా వేసేసుకోవచ్చండి, మెత్తగా ఉంటాయి. కారం చాలలేదు, వేద్దాం ఇంకొంచెం అండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాము. వెల్లుల్లి ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, వేసేసుకుందాం ఇందులోని. వేసాను కదండి, ఉప్పు కారం సరిపోలేదు కదా, కారం కూడా వేసుకున్నాను కొంచెం. బాగా కలిపేసుకుందాం దీన్ని, బాగా ఏగాలండి. నిమ్మకాయ పిండుకొని తింటూ ఉంటుందండి దీని రుచి, కానీ నేను తినకూడదు, ఈ చికెన్ గుంజ వచ్చింది నాకు. ఇది బాగా ఏగనిద్దాము. ఏగుతుందండి, ఇంకా ఏగాలి. అయిపోయిందండి సొరపిట్టు. ఇవి మాకు ఈదులంటే సాధారణంగా రావండి, లక్కీగా వచ్చినాయి. మార్కెట్కి వెళ్ళిపోవాలి లేదా కాకినాడలు తెచ్చుకోవాలి. ఆవిడ తెలిసిన ఆవిడ తెచ్చిచ్చింది, ఎప్పటి నుంచో అడుగుతున్నానని. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.